LexieAlford అనే ఒక మహిళ అత్యంత యుక్త మహిళగా 196 దేశాల వరకు తిరిగి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్కి ఎక్కింది. తనకి 21 ఏళ్ల వయసు ఉన్నప్పుడు ఈ యొక్క రికార్డ్ని తను సాధించింది. తనకి ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టం. తనకి ట్రావెలింగ్ మీద ఇష్టం రావడానికి కారణం ఏంటంటే తన తల్లిదండ్రులు ఇద్దరు కూడా ట్రావెలింగ్ ఏజెన్సీని నడుపుతారు. దాంతో LexieAlfordకి ట్రావెలింగ్ మీద ఇంట్రెస్ట్ కలిగింది. తనకి 18 ఏళ్ళ ఉండంగానే 70 కంట్రీస్ వరకు తను తిరిగింది. దాంతో LexieAlfordకి ఒక ఆలోచన కలిగింది. అత్యంత యుక్త వయసు కలిగిన మహిళగా 196 దేశాలు తిరిగి నేను గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ సాధించాలి అని తనకు తాను భావించింది. అలా తను అక్టోబర్ 2017న ఒక ప్లానింగ్ అనేది వేసుకుంది, ఏ ఏ దేశాలకి వెళ్ళాలి అని. తను సెంట్రల్ అమెరికా నుంచి స్టార్ట్ చేసింది తన యొక్క ట్రావెలింగ్ని. అలా సౌత్ అమెరికా అండ్ యూరోప్ని ఎక్స్ప్లోర్ చేసింది. ఆ తర్వాత మంగోలియాకు చేరుకుని మంగోలియా మొత్తాన్ని ఎక్స్ప్లోర్ చేసి క్రమేణా సౌత్ పసిఫిక్ ఐలాండ్స్కి చేరుకుంది. తనకి వీసా రావడానికి కొద్దిగా డిలే అయ్యేది కొన్ని కొన్నిసార్లు. కొన్ని చోట్లకి వెళ్ళినప్పుడు తనకి ఫుడ్ పడక.